Hi everyone, welcome back to our channel manasavlogstelugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఏంటి హ్యాపీ బర్త్డే ఇప్పుడు తీస్తున్నాను అని చూస్తున్నారా? యాక్చువల్లీ చెప్పాలంటే ఇది నా బర్త్డే అయిన నెక్స్ట్ డే అనమాట. అంతకుముందు ఇప్పుడు దాకా అప్లోడ్ చేసిన వీడియోస్ ఏంటంటే అంతకుముందు తీసిన వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. సో ఇప్పుడైతే నా బర్త్డే నెక్స్ట్ డే అనమాట. అయితే ఈరోజు విన్నుకి అయితే పొంగు చూపిందండి. అంటే అమ్మవారు వచ్చారనమాట, చికెన్ పాక్స్. సో అమ్మవారు వచ్చినప్పుడు నేను ఏమేమి చేశాను, ఎలా చేశాను అన్నది ఇందులో షేర్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఇంకా నా బర్త్డే అయిన నెక్స్ట్ డే అని చెప్పేసి అన్నాను కదండి. అయితే నేను హెయిర్ చాలా ఇష్టంగా చేయించుకున్నాను కదా, ఇంకా విన్నుకు అలా అయిన తర్వాత ఇంకా హెయిర్ అంతా ఇంకా మళ్ళీ వెంటనే ఆయిల్ అయితే పెట్టేశాను. నేను నేను అంత ఫీల్ కూడా అవ్వలేదు ఆ హెయిర్ తోటి, ఫీల్ అవ్వకుండానే ఇలా అయితే జరిగిందనమాట. అయితే ఇంకా మార్నింగ్ లేసాము. లేచి ఫస్ట్ అయితే ఆ బర్త్డే ట్యాగ్ అయితే తీసేసాను. తీసేసిన తర్వాత ఇంకా జీలకర్ర, ధనియాలు, సోంపు వేసుకుని అయితే వాటర్ అయితే కాసుకున్నానండి. సో ఈ మధ్యలో నేను మార్నింగ్ టీ కాకుండా అలా అయితే చేస్తున్నాను. సోంపు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసి వాటర్ అయితే మరిగించుకొని ఒక గ్లాస్ వాటర్ అయితే తాగుతున్నాను అనమాట. అందులో హనీ మిక్స్ చేసుకొని ఇంకా తాగేసిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఇంక ఈరోజు పిల్లలకి సెలవు అనమాట. అందుకే ఈరోజు పాస్తా అయితే ప్రిపేర్ చేశానండి. టమాటో, ఆనియన్స్, క్యారెట్ ఇవన్నీ వేసి పాస్తా అయితే చేశాను అనమాట. నేను కొంచెం స్పైసీగా చేశాను, రెడ్ కలర్లో అయితే కనిపిస్తుంది కదా. అయితే ఇంకా అది తినేసిన తర్వాత విరాజ్కి అయితే ఆన్లైన్ క్లాస్ అయితే ఉన్నదనమాట. సో ఇంకా ఆన్లైన్ క్లాస్కి ఇంకా లాగిన్ అయితే అవుతున్నాము. ఇంక ఇదంతా లాగిన్ అవ్వాము, చేసాము. తర్వాత ఇంక నేను ఫ్రెష్ అయిపోయి వచ్చి కాటన్ శారీ అయితే తీసుకున్నాను. ఆ కాటన్ శారీ అయితే కట్టుకున్నాను అనమాట. ఇంకా లాగు ఇంక మంచిగా స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఇంక శారీ కట్టుకుని వచ్చాను. వచ్చిన తర్వాత ఇంకా వీళ్ళైతే కేక్ పెట్టమన్నారనమాట. ఇంకా కేక్ ఇంకా ఫ్రిడ్జ్లో ఉంది కదా అని చెప్పేసి ఇంకా కేక్ తీసి ఇంకా వాళ్ళకి కట్ చేసి ఇద్దాము. ఇంక నేను కూడా కూర్చొని కాసేపు తిన్న తర్వాత అప్పుడు లంచ్కి ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఇంకా కేక్ అయితే తీసానండి. ఇంకా కేక్ అయితే కట్ చేస్తున్నాను. ఇంకా మా అబ్బాయి ఎప్పుడెప్పుడు అంటేనా ఉన్నాడు అనమాట. నాకు ఈ హెయిర్ ఎలా ఎలా ఉన్నదండి, బాగున్నదా లేదా అన్నది కామెంట్ చేయండి. కాకపోతే హెయిర్ మాత్రం కొంచెం డ్యామేజ్ అయ్యిందనమాట. అంటే హీట్ ఎక్కువ పెట్టి చేస్తారు కదండి, దానివల్ల. అయితే నాకు ఈ హెయిర్ అయితే నాకు భలే నచ్చింది. అది ఫీల్ అయ్యి అంత టైం కూడా లేదనమాట నాకు. సో ఇంకెలా అయితే పిల్లలకైతే కేక్ అయితే కట్ చేసి ఇచ్చేస్తున్నానండి. ఇంకా ముగ్గురికి మూడు ముక్కలు అయితే పెట్టేస్తున్నాను. మా హస్బెండ్ అయితే లేరనమాట, ఆయన డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా ఆయనకు ఒక హాఫ్ పీస్ అయితే మళ్ళీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా ఆయన ఈవినింగ్ వచ్చిన తర్వాత తింటారని చెప్పేసి ఇంకా విరాజ్కి విన్నుగా అయితే ఇచ్చేసాను. ఇంకా వాళ్ళిద్దరు తింటా ఉన్నారు. ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా కూర్చొని తింటున్నాను. అయితేనండి ఇంక తింటున్నాము. పక్క నుంచి విన్ను ఒళ్ళో తెగ్గోకేస్తుంది అనమాట. అంటే మెడకాడ కట్ట గోగుతా ఉన్నది. ఫస్ట్ తినే అప్పుడు నేను చూస్తానని చెప్తా ఉన్నాను అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఓ గోగుతానే ఉన్నది చూడండి, అక్కడే బాగా ఎక్కువ పొక్కున్నదనమాట. అంతే నేను తర్వాత చూస్తాను, ఫస్ట్ తినేయి, తినేసిన తర్వాత చూస్తానని చెప్పేసి అన్నాను. ఇంకా అన్నానో లేదో ఇంకా తర్వాత అండి ఇంకా నాకు ఫుల్ టెన్షన్ వచ్చేసింది అనమాట.
అంటే నేను ఒక్కదాన్నే మేనేజ్ చేయగలనా ఇదంతానే అని చెప్పేసి అదొక ఫీల్లో నాకు ఫుల్ టెన్షన్ వచ్చేసి ఇంకా శారీ అంతా తీసి పడేసి మామూలుగా డ్రెస్ వేసుకుని ఇంకా అక్కడితో వీడియో అయితే ఎండ్ చేశాను. ఇంక వీడియో ఏమీ తీయలేదనమాట. అంటే ఎందుకో నాకు కొంచెం టెన్షన్ భయం కింద వేసిందనమాట. నేను మేనేజ్ చేయగలనా లేదా, ఏమన్నా తప్పులు చేస్తానా ఏంటని చెప్పేసి కొంచెం భయం వేసింది అనమాట. ఇంకా అది ఇంకా ఆ రోజుది ఇంకా అలా ఉంచేసాను. ఇంకా చూడడానికి ఏమో ఇలా అమ్మవారి పొక్కుల్లాగే ఉన్నాయండి. కాకపోతే ఏంటంటే వన్ డే చూద్దాము, చూసి దాన్ని బట్టి క్లియర్ చేసుకుందామని చెప్పేసి ఇంకా వన్ డే అయితే చూసాను. ఇంకా నెక్స్ట్ డే కూడా ఇంకా పెరిగినాయి అనమాట. ఇంకా పెరిగిన తర్వాత ఇంకా కన్ఫర్మ్ చేసుకున్నాం అనమాట, ఇవి అమ్మవారే అంటే చికెన్ పాక్స్ వచ్చినాయి అని చెప్పేసి కన్ఫర్మ్ చేసుకున్నాము. సో అవి ఎలా వస్తాయంటేనండి, ఇంకోటి ఇలా నీరు పొక్కుల కింద అయితే వస్తున్నాయి అనమాట. సో మొత్తం మా అమ్మాయికి అయితే ఎక్కువ చెవు పక్కన అంటే ఇలా మెల్ల కింద చెవు పక్కన ఇవైతే వచ్చినాయి, బాగా ఎక్కువ వచ్చినాయి ఇక్కడ. సో ఈ విధంగా అయితే నీరు పొక్కుల్లాగా అయితే వచ్చినాయండి చెవుల్లోని. ఇంకా నేను అనుకున్నది ఏంటంటే ఇలా ఒంటి మీద వస్తే పర్లేదు కానీ గొంతుకులో మాత్రం రాకూడదు అనుకున్నానండి. ఎందుకంటే గొంతుకులో వస్తే వాళ్ళు అసలు తినలేరు, తాగలేరు అనమాట, అవి నిప్పు చేస్తూ ఉంటాయి. సో అందుకే గొంతుకులో కాకుండా మామూలుగా ఎక్కడ వచ్చినా పర్లేదు అనుకున్నాను. సో అలాగే ఒంటి మీద అయితే వచ్చినాయండి. కాకపోతే విన్నుకి అంత ఎక్కువ ఏమీ లేదనమాట, అక్కడక్కడ అక్కడక్కడ అయితే వచ్చినాయి. నాకు చిన్నప్పుడు వచ్చినప్పుడు అయితే మొత్తం ఒంటి నిండా నోట్లో, తలలో, చేతిలో మొత్తం అంతా వచ్చినాయండి. నోట్లో వచ్చినాయి అంటే చాలు, ఇంకా అసలు మనం ఫుడ్డే తీసుకోలేము. సో ఏంటంటే ఇంకా పొక్కులు వచ్చినప్పుడు ఏంటంటే మనకి ఒళ్ళు చల్లగా ఉండాలన్నా, దురద రాకుండా ఉండాలన్నా సరే కొబ్బరి నూనె ఉంటుంది కదండి, కొబ్బరి నూనెలో అతకప్పరం అయితే వేసుకోవాలన్నమాట. ముద్ద అతకప్పరం ఉన్నా పర్లేదు, నా దగ్గర ముద్ద అతకప్పరం లేదని చెప్పేసి ఇవైతే వేస్తున్నానండి. ఆయిల్లో ఏంటంటే ఇవి ఇలా చితగొట్టుకుని వేసుకోవాలన్నమాట. వేసుకుని తర్వాత అది కాసేపు నానింది అనుకోండి, అందులో మొత్తం అంతా కలిసిపోతుంది. సో ఈ విధంగా కొబ్బరి నూనె వేసుకుని అలాగే ముద్ద అతకొప్పరం ఉన్న అతకొప్పరం ఉన్న వేసుకుని ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకుంటే ఏంటంటే మనకి పిల్లలకి ఒంటికి చల్లగా ఉంటుంది, మనకి ఎక్కువ దురద వచ్చేస్తూ ఉంటుందండి పిల్లలకి, గోకేలు అంటారు. సో అందు గురించి దురద కట్ట తగ్గడానికి ఈ విధంగా ఈ అతకొప్పరం ఒకటే రాస్తాము. ఇంకా మెడిసిన్ అయితే ఏమీ వాడమన్నమాట. సో మెడిసిన్ వాడకుండానే ఈ విధంగా అయితే ఆయిల్ అయితే రాస్తాము. తప్పకుండా ప్రతిరోజు అయితే మార్నింగు ఇంకా ఈవినింగ్ వచ్చేసి పసుపు నీళ్ళు అయితే జల్లాలండి. అయితే ఇక్కడ నేను మా అమ్మాయికి బ్రష్ చేయించేసి అలాగే ఒంటి నిండా ఆయిల్ అయితే రాసేసాను అనమాట. రాసేసి రెడీ చేసి కూర్చోబెట్టాను. ఇంక టిఫిన్ అయితే పెట్టాలి. ఇంక ఇల్లు నిండా ఇల్లు అయితే క్లీన్ చేశాను, కానీ మాపు కట్టి ఏం పెట్టకూడదంటండి. సో మాపు కట్టి ఏం పెట్టకుండా ఓన్లీ మామూలుగానే చీపురుతోటి ఇల్లు అయితే తుడిచేసాను. తుడిచేసిన తర్వాత ఈ విధంగా ఇంక ఇంటి నిండా పసుపు నీళ్ళు అయితే జల్లేసాను. అయితే విన్నని మంచం మీద పడుకోబెట్టట్లేదు, ఎందుకంటే మళ్ళీ విరాజ్ ఉన్నాడు కదా అని చెప్పేసి ఇంకా సెపరేట్గా కింద ఇలా పొరిపేసి అయితే పడుకోబెడుతున్నాను. వేపాకులు అయితే కంపల్సరీ అండి, ప్రతిరోజు ఉండాలన్నమాట. ఇంకా ప్రతిరోజు మార్నింగ్ అయితే తీసుకుని వస్తున్నారు మా హస్బెండ్ అయితేని. అమ్మవారికి కొల్లు అన్నా కూడా చాలా ఇష్టమండి, కొల్లు ఉంటే ఇంకా మంచిది. కాకపోతే ఇక్కడ కొల్లు దొరకదనమాట, ఇంకా అందుకే కొల్లు అయితే తీసుకురావట్లేదు.
ఇంకా నేనైతే విన్ను బట్టలు అయితే సెపరేట్గా ఉంచేస్తున్నాను. యాక్చువల్లీ బట్టలు కూడా ఉతకూడదు అంటే అండి అసలు అని బట్టలు మనకి స్నానం చేయించేదాకా అందరు బట్టలు కూడా అలాగే ఉంచాలి. కాకపోతే కుదరదు కదా అని చెప్పేసి విన్ను బట్టలు ఒకదాన్ని పక్కా పెట్టేసి మా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేస్తానన్నమాట. సో అలాగే ఇన్ను ఒంటి నిండా ఆయిల్ అయితే రాసేసాను. రాసేసిన తర్వాత ఇంకా ఇంకా వేరే డ్రెస్ అయితే వేసాను అనమాట. వేరే డ్రెస్ వేసి ఇంక ఇంటి నిండా పసుపు నీళ్ళు చల్లేసి ఆ తర్వాత అయితే నేను టిఫిన్ అయితే పెట్టాను అనమాట. అలాగే ఒక్కొక్కరు ఒకలా చేస్తారు. అదేంటంటే అంటే పొంగు చూపిన మూడు రోజులు ఫస్ట్ మూడు రోజులు కూడా నైటు వండిన అన్నం అంటే ఎవరు తినకుండా వండిన అన్నం తీసి అందులో పెరిగి ఇంకా బెల్లం వేసి మన మంచం కాడైతే పెడతారనమాట. అంటే పడుకుని మంచం పిల్లలు పడుకుని మంచం పక్కన అయితే పెడతారనమాట. అలా త్రీ డేస్ అయితే పెడతారు కొంతమంది. ఇంకొంతమంది ఏంటంటే అలా అన్నం కట్టి ఏం పెట్టకుండా మామూలుగానే గుగ్గుళ్ళు గుగ్గులు చేసి గుగ్గులతో దిష్టి తీసి అయితే వేస్తారంట. అంటే మా సైడ్ అయితే ఇలా అన్నం పెడతారండి, అత్తయ్య వాళ్ళ సైడ్ అయితే ఇలా గుగ్గుళ్ళు అయితే తీస్తారంట. స్నానం రేపు పొద్దున చేపిస్తా మనకి, ఈరోజు నైట్ అయితే అన్నం పెడతారంట. సో అలా అనమాట. నేను ఇంకా మా అత్తయ్య గారు చెప్పినట్టే ఫాలో అయ్యాను. ఇంకా ఆవిడ ఎలా చెప్తే అలాగా. ఆల్రెడీ గుగ్గుళ్ళు అయితే టిఫిన్ పెట్టకముందే తీయేసానండి, మీకు చూపించడం మర్చిపోయాను అనమాట. అయితే మీకు మళ్ళీ చూపిస్తానులేండి. ఇంకా ఆన్లైన్లో అయితే వెజిటేబుల్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. ఇంకా వెజిటేబుల్స్ ఏమేమి వచ్చినాయా ఏంటా అని చెప్పేసి మొత్తం అంతా చూస్తూ ఉన్నాను. ఆ తర్వాత విన్ను పడుకుందండి. పడుకున్న తర్వాత ముందు ఏం చేసిందంటే బెలూన్ ఊదుకుందనమాట. ఇంకా అది అలా మైండ్లో ఉన్నట్టుంది. ఇంకా ఫింగర్స్ నోట్లో పెట్టుకుని ఇంకా అలా ఊదుతూ ఉన్నది నిద్దట్లోని. ఇంకా అదైతే ఆ డే అయిపోయిందండి. ఇది నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే ఇంకా మార్నింగ్ విన్నుకైతే బ్రష్ చేయించేసాను. ఇంకా ఒంటి నిండా ఆయిల్ అయితే అప్లై చేస్తానండి. ఇంకా ఆయిల్ అప్లై చేసి ఇంకా డ్రెస్ అయితే చేంజ్ చేస్తాను అనమాట. ఇప్పుడైతే ఉడకబెట్టిన శనగలండి. శనగల్ని ఏంటంటే మనకి ఉడకబెట్టేసిన తర్వాత వాటిని ఒక మూడు గుప్పులు అయితే తీసుకోవాలండి. మూడు గుప్పులు తీసుకుని ఈ విధంగా అయితే దిష్టి అయితే తీయాలన్నమాట. మార్నింగ్ అంటే రోజుకు ఒకసారి తీస్తే సరిపోతుంది. ఇక్కడ కొల్లు దొరకదని చెప్పాను కదండి. కొల్లు లేని వాళ్ళు ఏంటంటే మనకి బెల్లం ఉంటుంది కదా, బెల్లాన్ని వాటర్లో వేసుకుని ఆ బెల్లం వాటర్ని ఏం చేయాలంటే ఇప్పుడు విన్ను పడుకుంది కదండి మంచం, ఆ మంచం అంటే కింద పొరుపు మీద ఆ నాలుగు కార్నర్స్లోని కొంచెం కొంచెం ఒక మూడు సార్లు వేసేసి ఇంకా అది తాగితే ఇచ్చేయాలంటే, లేకపోతే మాత్రం ఇంకా అది అలా ఉంచేసి నెక్స్ట్ డే మార్నింగ్ పారబోసేయాలి. సో కొల్లు పొదులు అయితే మేము అలా చేసాము. ఈ విధంగా దిష్టి తీసిన శనగలు అయితే తినచ్చు పిల్లలు. కాకపోతే విన్ను తిందనమాట. ఇంక తినకపోతే ఏం చేయాలంటే బయట పావురాలు కానీ కాకులు కానీ ఉంటాయి కదా, అట్లకి వేసేస్తానమాట. అట్లకి వేసేస్తే ఇంకా అవి తింటాయి. ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఆమ్లెట్ అయితే వేయమందండి. అయితే పిల్లలు అంటే పొంగు చూపిన వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి తినాలనిపించిన అన్నీ అడుగుతారంటండి, అమ్మవారే అడుగుతారంట. మనం ఏమీ అడగాల్సిన అవసరం లేదు, ఇది ఇది తింటావా అది తింటావా అని చెప్పేసి వాళ్ళు అడిగిందల్లా తెచ్చి పెడితే ఏంటంటే త్వరగా దిగమారుతుందంటండి. సో అందుకే వినోద్ అడిగిందల్లా తెస్తా ఉన్నారనమాట. ఇంకా ఆమ్లెట్ ఏమన్నారు, ఆమ్లెట్లో ఏంటంటే నేను వెజిటేబుల్స్ అన్నీ వేసి ఆమ్లెట్ చేశాను. ఇంకా మిల్క్ షేక్ కావాలన్నది స్ట్రాబెర్రీ మిల్క్ షేక్, ఇంకా స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ చేశాను అనమాట. ఇది ఇంకొక డే.
ఇప్పుడైతే గుగ్గులు కూడా మళ్ళీ దిష్టి అయితే తీస్తున్నానండి. ఇలాగే చేశాను అనమాట. ఇంక నెక్స్ట్ వీడియోలో ఏం చేశాను అనేది చూపిస్తాను. మీకు నచ్చితే మాత్రం వీడియో అయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.